హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు సతీష్. మా ఛానల్ పేరు వచ్చేసి SATHISH CARS ADDA అండి. మేము ఢిల్లీలో ఉండడం జరిగిందండి. ఇది మెట్రో అండి. ఇది నోయిడా మెట్రో స్టేషన్ అండి. ఇది మేము ప్రస్తుతం వచ్చేసి మేము బొటానికల్ గార్డెన్లో ఉన్నామండి. మేము మీకు కార్లు ఏ కారు కావాలన్నా కానీ ఇప్పగలుగుతామండి. మేము ఇక్కడే ఉంటామండి. ఒక 15 రోజుల దాకా, 15-20 రోజుల దాకా ఇక్కడే ఉంటామండి మేము. మీకు ఏ కారు కావాలన్నా కానీ ఎర్టిగా ఉంది, ఈకోస్పోర్ట్ ఉంది, వోక్స్ వ్యాగన్ ఉందండి, XUV 500 ఉంది, ఎర్టిగా ఉంది, ఈకోస్పోర్ట్ ఉంది, XUV 500 ఉంది. మీకు ఏ కార్ అంటే ఆ కార్ ఇప్పగలుగుతామండి మేము. ఆల్టీస్, టయోటా ఆల్టీస్ ఉందండి. ఇంకోటి ఈకోస్పోర్ట్ ఉంది, ఆల్టో కూడా ఉందండి. ఆల్టో అంటే మనకు పనికిరాదు, అక్కడ తీసుకోవచ్చండి ఆల్టో. ఇది షిఫ్ట్, ఇది పెట్రోల్ అండి. షిఫ్ట్ పెట్రోల్. ఇది మోడల్ వచ్చేసి 2016 మోడల్ అండి. ఇది మీకు కేవలం 3 లక్షలకే వస్తుందండి ఇక్కడ. ఇది 3 లక్షలకి ఇప్పగలుగుతాం దీన్ని. Alto, Nano, Volkswagen Polo, మీకు ఏ కార్ అయినా ప్రతి కారు ఇప్పగలుగుతాం ఉంది. ట్రైబర్ ఉంది, బెలినో ఉంది, ఎస్ క్రాస్ ఉంది, హరియర్ ఉంది, వెన్యూ ఉంది. మీకు ఏ కారు కావాలంటే ఆ కారు అండి. మా నెంబర్కి ఫోన్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 63001543 అండి. 6300150043 అండి. LDI ఇది పోలీసు వాళ్ళదండి. ఇది కారు వచ్చేసి ఇది మీకు మోడల్ వచ్చేసి ఇది కూడా 16 మోడలే అండి. ఇది మీకు కేవలం 2,50,000కి ఇప్పిస్తాను అండి ఇక్కడ ఢిల్లీలో మీకు. హారియర్ కూడా ఉందండి. ఇది చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి దీనికి. ఎస్ క్రాస్ ఉందండి. ఎస్ క్రాస్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇది 2018 మోడల్ అండి. ఇది జెటా వర్షన్ అండి. ఇది టాప్ మోడల్, టాప్ 2 అండి. ఇది మీకు టచ్ స్క్రీన్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుందండి. ఇది మీకు క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి మీకు. ఇది వచ్చేసి 2018 పెట్రోల్ అండి. ఇది ZXI. మీకు ఇది కేవలం 3,80,000కి వస్తుందండి. ఇది మీకు ఎక్సలెంట్ కార్లు ఉన్నాయండి. మేము ఢిల్లీలో ఉంటామండి. ఇంకా 15 రోజుల వరకు మీకు ఏ కారు కావాలన్నా కానీ ఇప్పగలుగుతామండి. EcoSport, Ford Aspire, S Cross, Ciaz కూడా ఉన్నాయండి. ఎక్సలెంట్ కార్లు ఉన్నాయండి. మీకు ఏ కారు కావాలో మాకు కాల్ చేయండి, మేము ఇప్పించగలుగుతామండి. ఇక్కడ ఉండి చూసుకోవచ్చండి. ఒకటి సియాజ్, రెండు సియాజ్, మూడు సియాజ్, నాలుగు సియాజ్, నాలుగు ఉన్నాయండి ఇక్కడ. హరియర్ అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందండి, రెండు. టాటా జెస్ట్, సారీ నెక్సాన్ 2018 అండి ఇది. ఇది ఎక్సలెంట్ ఉంది. ఇది మీకు మొత్తం యోకోహామా టైర్లు, నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. ఇది ఒక చిన్న చిన్న రూపాయి ఖర్చు కూడా లేదండి. ఇది మీకు 2018 మోడల్. ఇది మీకు ఇది కేవలం 4,80,000 ఇప్పిస్తా అండి. ఇది ఇక్కడ రూపాయి కూడా ఖర్చు లేదండి దీనికి. టాటా నెక్సాన్. Hyundai Verna SX top model అండి ఇది. ఇది 2016 మోడల్. ఇది మీకు 4 లక్షలకి ఇప్పిస్తాండి ఇక్కడ. టాప్ మోడల్ ఇది. చూసుకోవచ్చండి, మొత్తం కార్లేనండి ఇది మొత్తం. 2019 ఈకో స్పోర్ట్ కూడా ఉందండి వైట్ కలర్లో. మీకు 5,50,000 వరకు ఇప్పిస్తాండి ఇది కారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్ కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 6300150043. మీకు బ్రిజా కావాలన్నా, ఎస్క్రాస్ కావాలన్నా, ఈకో స్పోర్ట్ కావాలన్నా, సియాజ్ కావాలన్నా, స్విఫ్ట్ డిజైర్ కావాలన్నా, ఎర్టిగా కావాలన్నా, ఏ కార్ ఎనీ కార్ మాకు ఫోన్ చేయండి. ఇది వచ్చేసి i10 అండి ఇది. మీకు ఏ కార్ కావాలన్నా కానీ మాకు కాల్ చేయండి, మేము ఇప్పించగలుగుతాం ఇక్కడ ఉండి. మా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.